నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక all India level first time ఖమ్మంలో మెన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంటు రేపు 22nd to 28th వరకు ఒక గ్రాండ్ టోర్నమెంటు. ఇంతవరకు ఖమ్మంలో ఎప్పుడు ఇంత పెద్ద టోర్నమెంటు హోస్ట్ చేయలేదండి. దానికి ఏంటి అంటే, మన ఈ టెన్నిస్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో, హైదరాబాద్ తర్వాత ఒక ఖమ్మంలోనే ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో ఇంత మెగా ఈవెంట్ కండక్ట్ చేయాలంటే మినిమం ఒక 3 courts, synthetic courts, international standards అవకాశము ఆల్ ఇండియా టెన్నిస్ అసోసియేషన్ ఇవ్వదు. సో మనం ఈ కోర్ట్స్ ఇలా కంప్లీట్ అవ్వటానికి అతనే ఇనిషియేట్ తీసుకొని తన చేతి నుంచి తనకున్న కాంట్రాక్ట్ ఎక్స్పీరియన్స్ ఇదంతా తానే ఈ సింథటిక్ కోర్ట్స్ కానీ, దీని ప్రిపరేషన్ కానీ, గ్యాలరీ కానీ తన సొంత డబ్బుతోని గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ నామమాత్రమైనా కూడా తనే చాలా కాంట్రిబ్యూట్ చేసి ఈ లెవెల్లో ఇక్కడ ఈ గ్రౌండ్ ఇలా ఉంది అంటే దీనికంటే ముందు కలెక్టర్స్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది. టెన్నిస్ హైదరాబాదే ఒక లెర్నింగ్ హబ్, అలాంటిది ఇలా ఖమ్మంలో ఈ లెవెల్లో ఇది ఉండటం అనేది, ఎందుకంటే మా దగ్గరికి ఇక్కడ వచ్చి ఆడే ఎన్ఆర్ఐ పేరెంట్స్ వాళ్ళు చెప్తా ఉంటారు, అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఆడాలంటే కూడా ఒక $20-30 స్పెండ్ చేసి చేయాలి. మా దగ్గర ఫ్రీగా పిల్లలకి కోచింగ్ ఇస్తున్నాం, బాల్స్ ఇస్తున్నాం. సో రోజు ఒక మినిమం ఒక 30-40 కిడ్స్ ఇక్కడ ట్రైన్ అవుతున్నారు, టెన్నిస్ లెర్న్ చేసుకుంటున్నారు. సో ఆ ప్రమోషన్ యాక్టివిటీ కోసం ఇక్కడ ఈ పిల్లలు కూడా పేరెంట్స్ కూడా అసలు టెన్నిస్ ఏ లెవెల్లో ఉంది అనేది ఒక ఎగ్జిబిట్ చేయడానికి యాక్చువల్గా ఇది చాలా బడ్జెట్ ఖర్చుతో కూడుకున్నది. మేము ఎవరం కూడా ఎవరిని ఒక రూపాయి చందా అడగకుండా ఈ టోర్నమెంట్ని ఇక్కడ మా సొంత అసోసియేషను, మా ప్లేయర్స్ సొంతంగా కాంట్రిబ్యూట్ చేసుకొని ఒక పెద్ద మెగా ఈవెంట్, ఇంతవరకు ఖమ్మం చరిత్రలో ఈ టోర్నమెంట్ జరగలేదండి. దీన్ని సక్సెస్ చేయటంలో మీరు కూడా మాతో సహకరిస్తారని చెప్పి, ఒక గుడ్ టెన్నిస్ ప్రమోట్ చేయటంలో మీరు ప్రమోట్ చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చిన ఈ ప్రెస్ మీట్కి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. కిసాన్ శ్రీనివాస్ గారు వాళ్ళ మదరు మెమోరియల్ దాంతో శ్రీనివాస్ ఈ టోర్నమెంట్ మొత్తానికి మెయిన్ స్పాన్సరర్ అండి. సో శ్రీనివాస్ని ఈ టోర్నమెంట్ గురించి చెప్పాల్సింది.
ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు అండి.
మేమంతా ఫస్ట్ నుంచి షటిల్ ఆడి, షటిల్ నుంచి తర్వాత లాన్ టెన్నిస్కి వచ్చాం అందరం. ఇనిషియల్గా గిరిధర్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఫస్ట్ మాకు అకాడమీ ఇవ్వండి అని చెప్పి తోటి ప్లేయర్లు అందరం కలిసి తలా ఇంత వేసుకొని ఫస్ట్ కోర్టు ఫామ్ చేసాం. దాని తర్వాత నిమ్జే గారు కలెక్టర్ గారు వచ్చాక దీనికి నిమ్జే గారు, రేణుకా చౌదరి గారు ఉన్న తర్వాత వాళ్ళు ఖమ్మంలో ఫస్ట్ టర్ఫ్ కోర్ట్ చేసాం. మళ్ళీ మొన్న అజయ్ గారు మంత్రి గారు ఉన్నప్పుడు అడిగి, గౌతమ్ గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు దీనికి సరిపోట్లైనా 3 కోట్లుగా చేస్తే కానీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఏది పెడతాం వీలవుతుంది అనగానే ఇమీడియట్గా శాంక్షన్ చేశారు. సో మా మిత్రులు చెప్పినట్టు, తోటిగా వాళ్ళు చెప్పినట్టు ఇచ్చిన దానికన్నా మేము అంటే మనకు స్పెషల్గా టెన్నిస్ మీద ఇంట్రెస్ట్ ఉండి అందరం చక్కగా రూపకల్పన చేసి ఈ విధంగా చేస్తాం కాబట్టికే మనకు ఇన్ని మినిమం నేషనల్ లెవెల్ టోర్నమెంట్ నడవాలి అంటే 3 కోట్లు కావాలని చేసి ఇప్పుడు టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. మా మదర్ గారు ఈ మధ్యన లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఇదైతే తన గుర్తుగా ఉంటుందని చెప్పేసి తన మెమోరియల్ మీద స్పాన్సర్ చేస్తున్నాను. అంటే కొంత పార్టు అందులో మా మిత్రులందరూ తలా ఇంత చేశారు. ఇది మీ ద్వారా మంచిగా అంటే ఖమ్మం జిల్లాకి పిల్లల్ని ఎడ్యుకేషన్తో పాటు గేమ్ ఆటలు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి ఎక్కువ రికగ్నైజ్ కావటం, ఆల్ ఇండియా నుంచి అందరూ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ బాగా సీనియర్ ప్లేయర్లు వస్తారు. ఇక్కడ ఉన్న పిల్లలు వాళ్ళందరూ కూడా చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి నేర్చుకుంటారనే తోటి దీన్ని కండక్ట్ చేస్తున్నాం. దీన్ని మీ ద్వారా దీన్ని ఎక్కువ పబ్లిసిటీ కావాలని కోరుకుంటున్నాం.
మెన్ ఓపెన్ టోర్నమెంట్ ఇది. దీనికి ప్రైజ్ మనీ వచ్చి 2.5 లక్షలు, 2.5 ల్యాక్తోని మనం పెడుతున్నాము. సో దీనికి వచ్చేసి చీఫ్ రిఫరీ ఉంటారు, తను ప్రవీణ్ నాయక్ అని ఒరిస్సా నుంచి వస్తారు. తను ఈ 10 రోజులు తనే చూసుకుంటాడు. 21st మనకి అందరు ప్లేయర్స్ అందరూ సైనింగ్ చేయాలి. 22nd, 23rd qualifying rounds అవుతాయి. ఇప్పుడు వరకు అయితే మనకి 145 మంది రిజిస్టర్ చేసుకున్నారు. అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. ఐటాలో రిజిస్టర్ అయిన వాళ్ళు, AITA means All India Tennis Association, దీంట్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళే దీంట్లో ఆడటానికి. సో ఇప్పుడు వస్తున్న టోర్నమెంట్లో అయితే ఇప్పటి వరకు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం all India 7th rank player కూడా వస్తున్నాడు ఇక్కడ ఆడటానికి. So we are happy that so many very good quality players are turning up to the tournament. And ఈ ప్రవీణ్ నాయక్ అనే అతను టోర్నమెంట్ మొత్తాన్ని తనే చూస్తాడు. ఈ 7 days 22nd start చేసుకొని ఫస్ట్ క్వాలిఫైయింగ్ రౌండ్స్ అవుతాయి 22, 23. దాంట్లో నుంచి మనం తర్వాత ఎంతమంది అయితే మొత్తం 32 డ్రాస్ తీసామో వాళ్ళు round 1, round 2, round 3, round 4 ఆడి తర్వాత క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్, ఫైనల్స్ ఆడతారు. సింగిల్స్ అండ్ డబుల్స్లో జరుగుతుంది ఇది టోర్నమెంట్. సో దీనికి మనం ఏంటంటే ఎక్కడైనా ఆల్ ఇండియా లెవెల్లో జనరల్గా ఏంటి అంటే అంటే అకామిడేషన్ కానీ ఏది ప్రొవైడ్ చేయదు. మనం ఇక్కడ మనం Khammam district tennis association plus Chalpalli Srinivas గారి ఆధ్వర్యంలో మనం ఏంటి అంటే మనము బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం ప్లేయర్స్కి. అండ్ ఎవ్రీథింగ్ మెడికల్ సపోర్ట్ ఇస్తున్నాము. Everything in high quality measures అనమాట కంప్లీట్గా. అండ్ నైట్ కూడా ఫ్లడ్ లైట్స్ ఉన్నాయండి, నైట్ కూడా జరుగుతాయి టోర్నమెంట్స్, నైట్ 11 వరకు అవుతూ ఉంటాయి. సో మీడియా మిత్రులందరూ ప్రతిరోజు దాన్ని కవర్ చేసి సో డెఫినెట్గా ఖమ్మం డిస్ట్రిక్ట్ టెన్నిస్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటా ఉన్నాను. Thank you so much.
Tournament అద్భుతమైన టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి ముందుకొచ్చిన ఖమ్మం డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్ వారికి ముందుగా ఖమ్మం జిల్లా క్రీడాకారుల తరఫున, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఖమ్మం జిల్లాలో ఇప్పటివరకు ఈ కోర్ట్స్ ఇంకా సర్దార్ పటేల్ స్టేడియంలో అద్భుతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు అతిపెద్ద టోర్నమెంట్ జరగబోతుంది ఈ నెల 23 నుంచి 1వ తారీఖు దాకా. ఈ టోర్నమెంట్లో దేశం నలుమూలల నుంచి క్రీడాకారులు రాబోతున్నారు. వారి యొక్క ఏదైతే వచ్చారో వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో చక్కని క్రీడాకారులు, మన జిల్లాలో ఉన్న యువ క్రీడాకారులు కానీ చాలా స్పోర్ట్స్ లవర్ కానీ చక్కని కన్వీన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లా క్రీడాకారులకి ఒక స్ఫూర్తి, ఆ స్ఫూర్తితోనే భవిష్యత్తులో ముందుకెళ్ళి మంచి క్రీడాకారులుగా ఎదగడానికి ఈ టోర్నమెంట్ చక్కగా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు వచ్చిన ప్లేయర్స్ దగ్గర నుంచి వీళ్ళు చక్కటి ఏర్పాట్లు చేయబోతున్నారు. వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, అకామిడేషన్ విషయాల్లో కానీ, ఇక్కడ గ్రౌండ్లో ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ చక్కటి ఏర్పాట్లు చేస్తున్న ఖమ్మం డిస్ట్రిక్ట్ టెన్నిస్ అసోసియేషన్ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
21st మధ్యాహ్నం కల్లా సైనింగ్ చేశారు ప్లేయర్స్ అందరు. 22nd నుంచి క్వాలిఫైడ్ రౌండ్ స్టార్ట్ అవుతాయి. 22nd, 23rd qualifying rounds అవుతాయి. 24th నుంచి మెయిన్ డ్రా స్టార్ట్ అవుతాయి. మెయిన్ డ్రాస్ ఫస్ట్ వరకు జరుగుతాయి. ఫస్ట్ I think డబుల్స్కి, సింగిల్స్కి, semifinals and finals అనేవి. సో ఇవన్నీ ఏంటంటే స్కెడ్యూల్ అంతా చీఫ్ రిఫరీ చూస్తారు. సో మనం మెయిల్ పెట్టడానికి ఉండదు ఇంకా లేదు.
Time tournament time morning start అవుతుంది.
యూజువల్గా 7 to 10 వరకు అవుతాయండి మార్నింగ్. ఒకవేళ అంటే గేమ్స్ ఎక్కువగా ఉండి ఇది నేషనల్ లెవెల్స్లో ఏంటంటే మనం 1 hour half an hour ఆడినట్టు ఉంటుంది. ఒక్కొక్క సెట్ దగ్గర దగ్గర ఒక్కొక్క మ్యాచ్ 3, 3, 4 గంటలు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో స్టార్ట్ అయితే 8 o'clock కల్లా అవుతుంది. బట్ ఎండ్ టైం అనేది ఇంకా గెట్స్ మోర్. అందుకే లంచ్ కూడా ఇక్కడే, స్పోర్ట్స్ మ్యాన్ లంచ్ కూడా ఇక్కడే అరేంజ్ చేసాం మనం. ఇక్కడే తింటారు వాళ్ళు. తర్వాత ఈవినింగ్ కూడా మళ్ళీ 4 o'clock అలా స్టార్ట్ అయ్యి నైట్ టిల్ the end ఎప్పటి వరకు అయిపోతాయో అప్పటి వరకు గేమ్స్ నడుస్తూనే ఉంటాయి.